హాయ్ అండి, ఇదైతే తుని రైల్వే స్టేషన్ అండి. మేము అయితే ఇంతకుముందు విజయవాడ గట్ట వెళ్ళినప్పుడు అయితే ఎక్కువ ఉండే అద్భుతమైన అయితే హాస్పిటల్ తీసుకెళ్ళినప్పుడు అప్పుడైతే రిజర్వేషన్ రిజర్వేషన్ చేయించుకుంటే అనమాట. ఇప్పుడు ఏమైందంటే ఇంకా ఈ రోజు మేము ఎప్పుడు బస్సు మీద రాజమండ్రి వెళ్తుంటాం. కాకపోతే అక్కడ వన్ అవర్ ఖచ్చితంగా వెయిట్ చేయవలసి వస్తుంది. ఇంకోసారి అయితే వన్ అవర్ కూడా దాటిపోతుంది. ఇంకా అందుకని టైం కూడా ఉండలేదు అని చెప్పేసి మనం ఇప్పుడు సిక్స్కి వెళ్ళాం, సెవెన్ ఎయిట్ అయిపోతుంది. మళ్ళీ ఇంటికి వెళ్ళబోతే పది పదిన్నర అయిపోతుంది. ఈసారి అలా కాదని చెప్పేసి మా ఆయన ట్రైన్ మీద వెళ్దాము అని చెప్పేసి అని ఇంకా ట్రైన్ అయితే ఎక్కాము. కొంచెం మనకి జనరల్ బోగి టికెట్ తీసుకుని అయితే మేమైతే ఎక్కామండి. చూసారా ఈ కుంభమేళ వల్ల ఏటో కానీ ట్రైన్ అస్సలు ఖాళీ చాలా రస్క్ ఉందండి. ఎక్కేటప్పుడు నాకు ఇది ఎందుకురా బాబు ఈ ట్రైన్ ఎందుకు ఎక్కాను అనిపించింది. బస్సులో అయితే కొంచెం ప్రశాంతంగా కూర్చొని వెళ్దాం కదా, ఇక్కడైతే అసలు ఖాళీ లేదు. పిల్లల్ని ఎత్తుకొని కూడా మనకి చాలా ఇసుపు వచ్చేసింది. ఇటుపక్క అయితే తలుపు తీసి ఉంది, ఏ కుదుపచ్చిన పడిపోతాం అని నాకు చాలా భయం అయితే వేసిందండి. ఇంకా అందులోకి నేను జాయిగా ఇంకా చాలా రస్క్ ఉంది కదా, ఖాళీ కూడా లేదు, తోసుకుంటున్నాను. బాత్రూమ్ దగ్గర నుంచి ఉంటే బాత్రూమ్ అంతా చాలా టాయిలెట్ అంతా కంపు వచ్చేస్తుంది, ఇంకెందుకు ఇసుపు వచ్చేసింది మాట మాకు. ఇంకా అలా కదని చెప్పి ఎదరికి అద్వితల్ని తీసుకుని అలా ఎదరికి వెళ్ళిపోయి ఆ పక్కన చిన్న ప్లేస్ ఉంటే ఒక ఆవిడ దగ్గర కూర్చొని హద్ది పాపను అయితే ఎత్తుకొని తర్వాత వచ్చేసి ఇంకా అక్కడ పైన అయితే కొంచెం సామర్లకోట కాదు సామర్లకోట వెళ్దు కాబట్టి పిఠాపురం ఎక్కడో దగ్గర ఊరు వచ్చాకైతే నాకు తెలియదు కానీ ఆ ఊర్లో అయితే ఆ పైన దిగిపోయారు అనమాట ఒక ఆమె ఉంటే. ఇంకా ఆ ప్లేస్లోకి అయితే నేను ఎక్కేసి కష్టపడి కూర్చుని పోయాను అనమాట. బాగానే అంటే చెకింగ్ కూడా పెద్ద చేయట్లేదు టీసీ, ఎందుకంటే చాలా రిస్క్ ఉంది కదా, వాళ్ళ దూరన కూడా లేదు ప్లేసు. మనం ఈ నాకు అసలు కుంభమేళ అన్న విషయం కూడా మరి తెలియదు మాట నాకు అప్పటికి. నేను అందుకనే ఇది ఏంటి మామూలుగా మా ఆయనగారు కూడా పెద్ద గుర్తుండదు, అందుకని మేము అయితే ట్రైన్ మీద వెళ్ళాము ఈసారి అయితే. కాకపోతే పైన అయితే కూర్చోవడం వల్ల అయితే మాకు మాకేం ఇబ్బంది అనిపించలేదు. ఒక పావు గంట ఇరవై నిమిషాల మట్టుకే నుంచున్నమాట. తర్వాత అయితే అదే నేనైతే కూర్చున్నాను, మా అబ్బాయి నా మా అబ్బాయి మా అమ్మాయి అయితే నా దగ్గర అయితే కూర్చున్నారండి ఇద్దరు కూడాని. మా ఆయనగారు మాత్రం నుంచున్నారన్నమాట. ఇంకా మా ఆయనగారు కూడా ఇంకా నేను ఏం చేశానంటే ఇంకా పైనకి ఎక్కి ఖాళీ ఉంది కదా, మా ఆయనగారు రమ్మంటే ఇంకా టీసీ కట్టి వస్తానని చెప్పేసి భయ అక్కడే నుంచున్నారు. మేము అయితే జనరల్ భోగి అయితే ఎక్కలేదండి, ఇది రిజర్వేషన్ భోగి. మామూలు స్లీపర్ ఉంటుంది, అది మాత్రమే చాలా రెస్కుని చూస్తే స్లీపర్ జనరల్ భోగిలాగా ఉంది. అందులో కుంభమేళని నాకు తర్వాత ఎప్పుడు తెలుస్తుంది అన్నమాట, కుంభమేళ వాళ్ళు ఇలా ఉందని తర్వాత తెలిసింది. లేదంటే అసలు మేము బస్సు మీద వద్దు, మేము ఇంత రెస్క్ ఉందని కూడా మాకు తెలియదండి. ఇది అసలు స్లీప్ మనకి రిజర్వేషన్ భోగిలు ఇలా ఉన్నాయంటే ఇంకా జనరల్ అయితే ఇంకెలాగ ఊహించుకోండి మీరు. జన మీదైతే జనరల్ భోగిలాగా ఉంది, అంత కుక్కిరిసిపోయింది అనమాట. ఇంకా పైన వెళ్ళి ఇంకా మా ఆయన గారు కొంచెం దగ్గర దగ్గరికి ఒక పావు గంట ఇరవై నిమిషాల్లో మేము రాజమండ్రిలో దిగిపోతామని అడగడగ పైకి మా అద్వితల్లి అయితే పిల్లగా పిల్లగా పైకి వచ్చి కూర్చున్నారండి. కూర్చొని కొంచెంసేపు అయితే ఒక పావు గంట ఇరవై నిమిషాలు ఉండబోతికే ఇంకా దిగిపోయామన్నమాట. అప్పటికల్లా వచ్చేసింది. ఇంకా టీసీ అయితే ఒకసారి వచ్చి చెక్ చేసి వెళ్ళిపోయారు. ఇంకా పిల్లలతో ఉన్నానని నేను ఇంకా పెద్ద ఏం అనలేదు. నేనైతే నేను నన్ను వేరే వాళ్ళ దగ్గర కూర్చున్నాను కదా, వాళ్ళతో పాటు కలిసి వచ్చాను అనుకో, నేను ఏమనలేదు అనమాట. నేను వీళ్ళంతా మీ వాళ్ళు అంటే ఊ అన్నారు కదా, అప్పుడు మేము అందులో నేను కూడా ఉన్నాను అనుకో, నన్ను ఏమనలేదు. మేమైతే జనరల్ టికెట్ తీసుకున్నామండి ఆ రోజైతే. తర్వాత వచ్చేసి ఇక్కడ నుంచి అయితే దిగాకైతే ఇంకా చూసి రైల్వే స్టేషన్ అంతా చాలా బాగుంది. మేమైతే ఈ ఇంత వెళ్తే తుని నుంచి ఎక్కేస్తున్నాం డైరెక్ట్గా ఎక్కడికి వెళ్ళినా. ఇంకా రాజమండ్రి నుంచి అయితే తిరుపతి మొన్న వెళ్ళాం కానీ ఇంకా అంత పర్టికులర్గా చూడలేదు కదా, ఇలా వెళ్ళి అలాగ వచ్చేస్తున్నాం కదా. టై రైల్వే స్టేషన్ చాలా బాగా చేశారు. తర్వాత అక్కడ టీ దిగిన తర్వాత తలపొడి వస్తున్నప్పుడు టీ అయితే తాగాను. అక్కడ నుంచి అయితే ఆటో ఎక్కి బయలుదేరి ఇంటికైతే వచ్చేసానండి. ఇదైతే సండే అండి. ఇంకా శనివారం అయితే మేము ఈవినింగ్ వచ్చాం వచ్చాం కదా. సండే మార్నింగ్ లేచి ఇంక ఇంట్లో వంట చేసి అన్నీ చేసి తినేసి ఈవినింగ్ అయితే స్నానం చేసేసి హద్వితలకి అయితే అక్షరాభ్యాసం కదండి, అందుకోసమే ఫోన్ చేస్తే పంతులు గారు అయితే ముందే రంచుకోండి అని చెప్పారు. మళ్ళీ సోమవారం మార్నింగ్ వస్తే కనుక ఆ రోజు మళ్ళీ అడవుల్లో సరిగా అవ్వచ్చు అవ్వకపోవచ్చు, ముందు రాసుకుని బెటర్ కదా అన్నారు. సరే అని చెప్పేసి ఇంకా అప్పుడైతే అక్కడ ఆ లైన్లోని టెంపుల్స్ అన్నీ ఉంటాయండి. చాలా టెంపుల్, ఇస్కాన్ టెంపుల్, ఇదైతే మహాకాళేశ్వర టెంపుల్ అండి. చాలా బాగుంటుంది, కొత్తగా కట్టారన్నమాట. చాలా కళ్ళు రెండు కళ్ళు సరిపో అంత లైటింగ్ ఫుల్గా, దేవుళ్ళు కూడా చాలా బాగుంటాయండి. పాలరాతి విగ్రహాలతో ఉంటే చాలా భలే ఉంటుంది అన్నమాట. పెద్ద పెద్ద టెంపుల్స్కి వెళ్ళి ఊర్లు వెళ్ళి చూస్తుంటాం కానీ దానికైతే తీసిపోతుంది. ఈ టెంపుల్ అయితే చాలా బాగుంది. అదైతే ఎదరైతే ఇది ఎంట్రన్స్ అండి. నాకు బాగా ఇష్టం. ఫస్ట్ టైం అయితే మా అద్వితలు పుట్టకముందు అయితే కట్టేటప్పుడు అయితే వెళ్ళామండి ఈ టెంపుల్కి మేము. తర్వాత మళ్ళీ ఇంకా వెళ్ళలేదు. రాజమండ్రి అన్నిసార్లు వెళ్ళాం కానీ మాకు ఏదో కుదరట్లేదు అన్నమాట. ఈసారి మళ్ళీ ఇంకా అక్షరాభ్యాసం ఆ లైన్లోనే చేస్తారన్నమాట. సరస్వతిదేవి పీఠం ఉంది అక్కడే. ఇంకా అక్కడికైనా వెళ్ళినప్పుడు ఫస్ట్ అయితే ఈ టెంపుల్కి వెళ్ళి వచ్చేద్దాం అని చెప్పేసి ఫస్ట్ ఇక్కడికి వచ్చాం. మళ్ళీ క్లో గుడి క్లోజ్ అయిపోద్దామని చెప్పేసి ఇదైతే ఆ గోపురం దాటాకైతే ఎంట్రన్స్ అనమాట. నాలుగు వైపులు నా శివ శివుడు నాలుగు వైపులు డోర్స్ తీసి ఉంటే నాలుగు వైపులు శివలింగం కనిపిస్తుంది మనకి. నాలుగు వైపులు ఒకేలా ఉంటుంది అన్నమాట శివలింగం అన్నమాట. నాలుగు వైపులు కూడా మనకు నందీశ్వరులు ఉంటారండి. నాలుగు మొత్తం చుట్టూరు ఒకలాగా ఉంటుంది. నాలుగు వైపులు నాలుగు నందీశ్వరుడి దగ్గర నాలుగు అలా గోపురాలు చూసారు కనిపిస్తుంది, అలా ఉంటాయన్నమాట. ఇలా చుట్టూరు అన్ని దేవుళ్ళు ఉంటాయండి. సంబంధించిన లక్ష్ములు, అష్టలక్ష్ములు, మొత్తం శివయ్య, అన్ని దేవుళ్ళు ఉంటారన్నమాట. అన్ని అవతారాలు ఉంటాయన్నమాట. చాలా క్లీన్గా కూడా ఉందండి. ఎక్కడ డస్ట్ అని కానీ ఏమీ కనిపించలేదు అన్నమాట. ఇలా గోపురాలు మొత్తం నాలుగు వైపులు ఉంటాయండి దేవుడి చుట్టూరు. చాలా బాగుంటుందండి. ఎవరైనా చూసిన ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇదైతే గోదావరిని అయితే ఆనుకొని ఉంటుందండి ఈ టెంపుల్. అటువైపు గోదావరి అండి కనిపిస్తుంది కదా, అటువైపు అయితే గోదావరి, అటువైపు కూడా చిన్న గోపురం అయితే ఉంది ఇదే టైప్లో. ఇలాగ నాలుగు వైపులు ఉండి చూడడానికి ఇలా నాలుగు వైపులు కూడా పలకలుగా దేవుళ్ళన్నీ చాలా బాగుంటాయండి. లక్ష్మీదేవి, సరస్వతిదేవి, నేను నాకైతే అన్ని పేర్లు అయితే చెప్పలేను కానీ అన్ని చా అన్ని మొత్తం దేవుళ్ళన్నీ ఈ గుళ్ళో ఉన్నాయన్నమాట. ఎవరు దర్శించుకోవాలన్నా కానీ ఇక్కడైతే ఇలా ఉంటుందండి మొత్తం. ఇప్పుడు కనిపిస్తున్న శివలింగం ఇలాగే మొత్తం నాలుగు వైపులు, అటువైపు డోరు ఇటువైపు డోరు, మొత్తం డోర్లు ఉంటాయి నాలుగు వైపులు. నాలుగు వైపులు కూడా ఇలాగే ఉంటుందండి శివలింగం అయితే. చూడడానికి మేము అయితే వెళ్ళిన రోజు అయితే అదృష్టం కొలితే ఆ రోజైతే హారతి ఇచ్చే టైం అయిందండి. ఇంకా అయితే హారతి ఉన్నమాట, ఎప్పుడు చూడలే కదా ఉందామని చెప్పాను. పన్నెండు అయితే హారతులు ఇచ్చారండి. ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయినట్టుంది, చూడాలి ఇందులో ఏమైనా వచ్చింది లేదో అని. చాలా బాగా అయితే జరిగిందండి. అక్కడైతే మేము దర్శనం కూడా చాలా బాగా చేసుకున్నామన్నమాట. అక్కడైతే కాళికామాత ఉంటారండి అమ్మవారు. అమ్మవారికి అయితే ఇలాగ అక్కడైతే ఇది ధూపం వేస్తారన్నమాట. ఈ ధూపం భలే వా భలే ఉందన్నమాట, వాసన చాలా బాగుంటుంది. మన ఇంట్లో తెచ్చుకున్నది అంత పెద్ద ఏమి ఉండదు కానీ దేవుడి గుడిలో ఒరిజినల్గా చాలా బాగుందన్నమాట. అన్నీ అన్నీ మొత్తం అన్నీ తీసారండి, చాలా బాగుందన్నమాట. ఇవన్నీ గుడి మాత్రం సూపర్గా ఉంది. ఖాళీ లేదు ఆ రోజు అయితే, సండే కానీ ఇలా ఉంది. ఇంకా సోమవారం అయితే ఇంకెంతగా రష్గా ఉంటుందో మీరే చూడండి. చాలా బాగుందండి టెంపుల్ అయితే మాత్రం విశాలంగా అంత బాగుందన్నమాట.
ఇంకా మేము ఇక్కడి నుంచి అయితే చాలాసేపు అయితే కూర్చున్నామండి. ప్రసాదం గట్రా కూడా తీసుకున్నామన్నమాట. ఇక్కడైతే కనుక మనకు సోమవారం మార్నింగ్ అయితే కనుక ఇక్కడ ఇది మా భస్మాభిషేకం చేస్తారటండి. మార్నింగ్ ఫోర్ కల్లా ఎలా వెళ్తే కనుక మనకి లింగి మొగలు అయితే లింగి పంచి టవల్ వేసుకొని కండు వేసుకొని రమ్మన్నారన్నమాట. అప్పుడు అదే మార్నింగ్ ఫోర్కి ఇప్పుడు స్టార్ట్ అయ్యి సిక్స్కి ఎంత అవుద్దేమోండి. ఇంకా వాళ్ళు అయితే స్టార్ట్ అవ్వడం ఫోర్కి అని చెప్పారన్నమాట. మేము అప్పుడు వెళ్తే కనుక బాగుంటుంది అన్నారు. మా డ్రెస్సులు లేడీస్కి అయితే డ్రెస్ వేసుకోవాలని శారీ వేసుకోవాలని అలా ఏం చెప్పలేదు. మా ఆయన గారికి మాట అడిగితే జెంట్స్ మాత్రం ఖచ్చితంగానే టవల్ వేసుకో అదే టవల్ని లింగి పంచి కట్టుకోవాలని రావాలని చెప్పారంట. మార్నింగ్ ఇది ఉజ్జయినిలో ఎక్కడ జరుగుతుంది భస్మాభిషేకం, అలాంటిది మనకు రాజమండ్రిలో కూడా జరుగుతుంది. మనం దగ్గర ఉన్నప్పుడు వెళ్ళి చూడవచ్చు. ఫోర్కి అయితే మనం రాజమండ్రిలో ఉంటే ఖచ్చితంగా వెళ్ళొచ్చండి. మేము ఇంకా తునిలో ఉంటున్నాం కాబట్టి ఫోర్కి అయితే కుదరదు కదా. ఈసారి అయితే ట్రై చేయాలి ఖచ్చితంగా రాజమండ్రి వెళ్ళినప్పుడు అయితే చాలా. ఇంకా అప్పుడైతే ఇలాగ మొత్తం అంతా పంతులు గారు అన్నీ వివరిస్తున్నారు. ఆ తర్వాత అయితే హారతి మొత్తం పన్నెండు హారతులు ఇస్తారన్నారన్నమాట. హారతులు మా ఆయన గారు అయితే వీడియో తీశారు. చూ వస్తే రావచ్చు. ఇప్పుడైతే పన్నెండు హారతులు కూడా తీశారండి. యాడ్ చేశారు లేదు నాకు అసలు గుర్తులేదన్నమాట. యాడ్ తీయడం అయితే తీశారు కానీ నేనైతే ఇందులో యాడ్ చేసిన లేదు గుర్తులేదు. పన్నెండు హారతులు అది పన్నెండు హారతులు ఇచ్చారు. ఆల్రెడీ ఎదురు హారతులు ఉన్నాయి కదండి, అవన్నీ పన్నెండు హారతులు మొత్తం అన్నీ ఇచ్చారన్నమాట. మనకి ఇదే ఇదే హారతులు ఎక్కడో ఇస్తారని నాకు చెప్పారు కానీ గుర్తు దేవుడు పేరు అయితే మర్చిపోయాను. ఏ గుళ్ళో ఏదో ఊర్లో గుళ్ళో ఇస్తారటండి మనకి హారతులన్నీ కలిపి. ఇది చాలా అదృష్టం అన్నట్టు చెప్పారన్నమాట. ఆ రోజు పంతులు గారు హారతి ఇచ్చే ముందు మాతో కొంచెం ఇక్కడ ఉన్న జనాలతో మాట్లాడతారు కదా, అప్పుడైతే మాట్లాడారు, ఎవరు మిస్ అవ్వద్దు, ఈ పన్నెండు హారతులు ఇస్తాము అని చెప్పి హారతి చూసి హారతి చూస్తే ఏమి వస్తుంది అన్నీ కూడా వివరంగా చెప్పారన్నమాట. మనకు వాళ్ళు హారతి ఇచ్చిన తర్వాత మళ్ళీ హారతి ఇచ్చే ముందు మనకి ఏ హారతి ఇస్తే ఏం కలుగుతుంది అన్నీ మనకి ఎలాంటి అదృష్టం వస్తాయి అన్నీ వివరంగా చెప్పారు. అవన్నీ నేనైతే ఇంకా సౌండ్లు ఉంటాయి కదా అందుకే నేనైతే సైలెంట్లో పెట్టేస్తానండి నేను. మొత్తం దేవుడు మొత్తం చాలా క్లియర్గా చాలా బాగుందండి. ఆ రోజు సండే కానీ చాలా మాత్రం చాలా ఎక్కువ మంది స్పెషల్ డే కూడా అన్నట్టుగా చాలా డెకరేషన్ చేశారనమాట. అక్కడైతే ప్రసాదంగా మనకైతే లడ్డు పంచి పెడుతున్నారు. కర కరచిన ఒక లడ్డు ఉంటుంది, అది ఒకటి పంచి పెడుతున్నారు. తర్వాత అయితే పులిహార అయితే పంచి పెడుతున్నారు అనమాట. ఒకటి పది రూపాయలు. బాగానే టేస్ట్ అయితే పులిహార అయితే తీసుకున్నాం మేమైతే. ఇంకా కరచి లడ్డు అయితే తీసుకోలేదండి. ఇది మనకి ఇదిగో హారతులు అన్నీ తీశారు మా ఆయనగారు అయితే మొత్తం అన్నీ. ఇంకా నేను తీయలేదని పెట్టలేదు, యాడ్ చేయలేదు అనుకున్నాను కానీ హారతులు మొత్తం అన్నీ తీశారు. చాలా బాగా అయితే జరిగిందండి మా దర్శనం కూడా. లోపలికి వెళ్ళి మనం బయట నుంచి కాదు గర్భగుడిలోకి వెళ్ళి కూడా దర్శించుకోవచ్చు ఈ దేవుడిని అయితే, మనకు అంత అవకాశం ఉందన్నమాట. అక్కడ ఇలా దర్శించుకొని సైడ్ నుంచి వెళ్ళిపోవాలన్నమాట. నాకు అందరికీ నా ముందున్న వాళ్ళకి చాలా మందికి అది అరటిపళ్ళు వచ్చాయి. నా తర్వాత చాలా ముందు ఉన్న నా వెనకాతల వచ్చిన వాళ్ళకి ఎవరు రాలేదండి. నాతో లాస్ట్ మాట అదృష్టం నాకు లాస్ట్ అరటిపండు నాకైతే దక్కిందండి రోజు. ఆ రోజు అయితే మా ఇంకా ప్రసాదం చాలా లక్ అని నాతోనే అయిపోయింది అన్నమాట అరటిపళ్ళు అన్నీ. చాలా నాకు చాలా లక్ అనిపించింది అన్నమాట ఆ రోజు అయితే నాకు అరటిపండు రావడం. ఎందుకంటే నాకంటే ముందు వాళ్ళు చాలా మందికి ఇచ్చారు. తర్వాత అయితే నా తర్వాత వాళ్ళకి అసలు ఎవరికి లేవండి అరటిపళ్ళు అయితేని. దేవుడి ప్రసాదం మనకు దక్కిందని చాలా అదృష్టం ఉండాలి కదండి. ఇదైతే బయటకు వచ్చాకైతే వాతావరణం అయితే ఇలా ఉందండి. ఇక్కడైతే అన్ని శివలింగాలు, నెక్స్ట్ వచ్చేసి ఇలాగ త్రిశూలం, పాములు, ఇవన్నీ ఇక్కడ పాములు విగ్రహాలు ఉంటాయి కదండి, ఏమంటారు సర్పాలు విగ్రహాలకు సంబంధించినవి అండి. ఇక్కడైతే ఏనుగులు అభిషేకించినట్టయితే మధ్యలోనే శివ శివుని అయితే పెట్టారు. సూపర్గా ఉంది ఇక్కడైతేనే. ఈ గుడి ఎవరైనా చూడకపోతే చూడండి. ఇక్కడైతే చాలా టెంపుల్స్ అయితే ఉంటాయండి, పెద్ద పెద్ద టెంపుల్స్ ఉంటాయి. ఇస్కాన్ టెంపుల్, దీనికంటే ముందు అయితే ఇస్కాన్ టెంపుల్ వస్తుంది. దీని తర్వాత ఇంకా చాలా టెంపుల్స్ అయితే ఉన్నాయండి, అక్కడైతే దర్శించుకోండి. తర్వాత వచ్చేసి శారదాపీఠం కూడా ఉందండి అక్కడైతే. ఇదైతే శారదాపీఠం అండి. ఇక్కడైతే ఇక్కడికి వచ్చి మేమైతే అమ్మవారిని దండం పెట్టుకుని పేరు అధిపతులకి అయితే పేరు అయితే రాజేసామండి. ఇదిగో అక్కడ గుడి కడుతున్నారు కదా, ఎప్పటి నుంచో కడుతున్నారు గుడి చాలా సంవత్సరాల నుంచి, కానీ ఇంకా పూర్తి అవ్వలేదు అనమాట. ఇది ఓన్లీ ఓన్లీ రాయితో మట్టు మట్టుగా కడుతున్నారండి ఈ టెంపుల్ అయితే, సిమెంట్తో కట్టే కాదని చెప్పారనమాట. అందుకే స్లోగా అవుతుంది అన్నమాట పని అయితే మాత్రం. అక్కడైతే ప్రసాదం తీసుకున్నాం కదా, అదైతే శుభ్రంగా కూర్చొని బయట కూర్చొని తినేసాం. చాలా దోమలు అయితే ఉన్నాయండి. హద్వి అయితే బాగా పేర్చి పెట్టేసింది. దోమలు ఎక్కువ ఉన్న మా అబ్బాయి కూడా పేర్చి పెట్టారు, బాగా కుట్టేసేయండి దోమలు అయితే మాత్రం. ఇంకా అక్కడ నుంచి ప్రసాదం తినేసి ఇక్కడ ఫ్లోర్ చూస్తే చాలా క్లీన్గా ఉంది, కూర్చుని కూడా ఎవరైనా కూర్చోవచ్చు. చైర్స్ కూడా ఉన్నాయండి ఆ టెంపుల్ దగ్గర అయితే. ఇక్కడైతే ఇంకా ఇవన్నీ మేము బయట కూర్చున్నమాట. మా ఆయన గారు వెళ్ళి మాట్లాడుతున్నారు. అక్కడైతే మాట్లాడేసి మొత్తం పే రాయించేసుకున్నామండి. నూట పదహారు రూపాయలు, వెయ్యి నూట ఐదు వందల పదహారు రూపాయలు తీసుకున్నారు మనం. ఇలా ప్రశాంతంగా అయితే దర్శనం చేసుకున్నాం. ఇక్కడైతే అద్భుతాలు పేరు రాయించేసి బయటకు వచ్చాము. ఎదుర్కొంటే మనకు రైలు పట్టాలు ఉంటాయన్నమాట రోడ్డు మీదే. ఎగ్జాక్ట్గా వీడియో అయిపోతుంది. ఇది గోదావరి పక్కనే కదండి. నీకు నెక్స్ట్ అయితే అద్భుతాలు అక్షరాభ్యాసం వీడియో వస్తుంది. నేను అయితే.